ఇప్పుడు మనం పెద్దమ్మ తల్లి గుళ్ళో ఉన్నామండి. BHEL ఆర్సీపురం అమ్మవారి ఆలయంలో ఉన్నాము. అమ్మకి కుంభాభిషేకం చేస్తున్నారు. సో అందరం ఇక్కడికి వచ్చేసాము. మొన్నే మనం Kanakadhara ఛానల్లో నేను మీ అందరికీ ఆహ్వానం పంపించానండి. మీకు కుదిరితే ఈరోజు రేపు అమ్మ గుడికి రావచ్చు. 31 ఫిబ్రవరి 1 మీరు ఇక్కడికి వచ్చి అమ్మని దర్శించుకోవచ్చు. పెద్దమ్మ తల్లి, ఆర్సీపురం, BHEL, Hyderabad. జై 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 జై. చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహ ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రములతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము
నాకు ఐడియా చింత.
ఎప్పుడు గుళ్ళో ఎలాంటి ఉత్సవాలు జరిగినా స్పెషల్ డే ఉన్నా ఆంటీ అంకుల్ ఖచ్చితంగా రావాల్సిందే. అసలు ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు అందరు వస్తే బాగుంటుంది కదా ఆంటీ.
మరి
ఆంటీకి కోడలు కావాలంట, ఒక మంచి కోడల్ని చూడరా స్వప్న అంటుంది. ఎక్కడుందో ఆ అమ్మాయి, మేము కూడా వెయిట్ చేస్తున్నాం. అవును నిజంగా, అవునండి స్వప్న అండి.
మా వంటలమ్మ మంచి చూపిస్తాను, నాకు ఇష్టమైన
రేపు ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అమ్మవారికి కుంభాభిషేకం, వివిధ వివిధ కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి.
అమ్మవారి గురించి
మీరు వస్తే చాలా బాగుంటుంది. వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. అలాగే ఇక్కడ అన్నదానం, అన్నప్రసాదం కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు.
ఉంటుంది.
నిమ్మకాయ దీపాలు రెడీ చేస్తున్నారు. ఈరోజు శుక్రవారం, అలాగే రాహుకాల దీపాలు ప్రతి శుక్రవారం గుళ్ళో వెలిగిస్తారు కదా, ఎవరిది వాళ్ళే రెడీ చేసుకుంటున్నారు. ఎందుకంటే లక్ష్మి ఈరోజు బిజీగా ఉందని. మరి రాధక్క చాలా బిజీగా రెడీ చేసుకుంటుంది. ఈరోజు అసలు పెట్టగలమా లేదా అనుకున్నాం, చాలా రష్ ఉంది గుళ్ళో, కానీ పెట్టేస్తున్నాం అనమాట. నేను యశు కూడా రెడీ చేసేసుకున్నాము.
Thanks అండి. ఎక్కడుంటారు?
మేము శ్రీనగర్ కాలనీ.
చాలా పవర్ఫుల్ మా అమ్మ. సో ఇలా అమ్మ దగ్గరికి వస్తే శశి గారు అలాగే సూర్య గారు వచ్చారండి. అంటే ఛానల్ చూసే వచ్చారంట, మన Kanakadhara చూసి. అంతేకాకుండా ఆ మూవీ రిలీజ్ అవబోతుందంట, ప్రొడ్యూసర్ గారు అండ్ డైరెక్టర్ గారు అనమాట. సో మన సైడ్ నుండి ఆల్ the best చెప్దాం. అండ్ మూవీ రిలీజ్ ఎప్పుడండి?
March 7th.
March 7th.
Women's day సందర్భంగా
Oh super. So women oriented movie కాబట్టి నారి.
టైటిల్కి తగ్గట్టుగా, నారీ టైటిల్కి తగ్గట్టుగా it's.
సో డెఫినెట్గా రిలీజ్ అయ్యేటప్పుడు మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేస్తాను. సో చాలా అంటే ఇన్స్పిరేషన్గా ఉంటుంది మూవీ అని విన్నాను. నేను కూడా ఈగర్లీ వెయిటింగ్ ఫర్ that అండి. All the best.
కోడి ఆదలు పెద్దమ్మ, కోడి పెద్దమ్మ, రడవే పట్టే పెద్దమ్మ.
హాయ్ అక్క.
హలో స్వప్న, వీడియోలు తీయకు.
నేను హాయ్కి వచ్చేసా, మీరు అందరు హలోకి వచ్చారు.
అవునా? అదేంటి?
నేను వీడియో స్టార్ట్ చేయగానే హలో అంట, అది నా ఊతపదం అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా అందరు నన్ను అలా పలకరించేసరికి నేను హాయికి షిఫ్ట్ అయిపోయా.
అవునా? అవునా? మాకు మామూలుగానే హలో అలవాటు.
అవునా? లక్ష్మిక రాలేదా అక్క?
లక్ష్మికి వస్తే నెక్స్ట్ వీక్ నుంచి వస్తాను. వేరే పని పడింది, లేకపోతే వచ్చేది ఇవాళ.
అవునా? అయిపోయిందా? వెలిగించారా?
అక్కడికి వెళ్ళాక తగ్గింది కదా లలిత, దూరం అయిపోయి.
సో మేమంతా ఒక బ్యాచ్ అనమాట. ఈరోజు లక్ష్మక్కని మిస్సింగ్ ఇక్కడ. ఇక్కడే ఇలా మనకి లక్ష్మి నిమ్మకాయ దీపాలు అలాగే ఉప్పు దీపం రెడీ చేసి పెడుతుందన్నమాట. మళ్ళీ అష్టమి రోజు ఇక్కడ గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తారండి. మీరు కావాలి అంటే రావచ్చు. ఉదయం మనకి 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అవైలబుల్ ఉంటాయి. లక్ష్మి అన్నీ రెడీ చేసి పెడుతుంది. అష్టమి రోజు అలాగే అమావాస్య రోజు ప్రతి శుక్రవారం ఏమో ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు నిమ్మకాయ దీపాలు అమ్మకి. సరే, మళ్ళీ రేపు వస్తాం, ఓకేనా? బాయ్.